తినాలి తినాలి.
అలా వాళ్ళు అడిగి కుక్కగాలు తినేసినట్టుంది నిన్న. ఇందాక. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే పనికైతే వచ్చాము, రొయ్యల చెరువులో పనికైతే వచ్చాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నీళ్ళు వసతికి ఈడైతే కట్టేస్తున్నారు కదా బర్రెలు. ఇటు చెరువు మేతకి నీళ్ళకి అన్నిటికీ వసతికి ఇక్కడైతే బర్రెలు అయితే కట్టేసి వస్తున్నారు అనమాట.
ఎగురుతున్నాయి.
అట్ట అనాలి ఉప్పు కాలువలో చిట్ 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 అని.
తినాలి తినాలి. ఇటు రావాలి ఉప్పు కాలువలో.
రొయ్యలా?
సొంత ఆటకు పోయినప్పుడు.
సొంత ఆటకు పోయినప్పుడు.
కాలువ పోయినప్పుడు ప్లాన్ వస్తే అప్పుడు బాగుంటుంది. మనం పనికి వచ్చినప్పుడే పడతాయి, కూలికి వస్తే.
కూలికి వచ్చినప్పుడు పడక?
ఇది వాళ్ళు కోసి పెట్టుంటారు కాబట్టి పడుతుంది.
అంతే.
కాలువలో ఏడ పడతాయి?
ఎంటకాయ పిల్ల.
ఏది ఎంటకాయ పిల్ల? ఇది చెరువు బుడ్డ ఎంటకాయ. చెరువు బుడ్డ ఎంటకాయ ఇట్లలో వచ్చినప్పుడు పోయినసారి ఎత్తుకొని పోయి కూర వండింది.
అలా వాళ్ళు అడిగి కుక్కగాలు తినేసినట్టుంది నిన్న. ఇందాక లేసలా నేనా? కుక్కగాలు తినేసి వెళ్ళిపోయినట్టుంది.
ఇందాక చికెన్లో వేస్తే తినేసింది.
దీంట్లో మేతలో వేసి పెట్టా. ఎదిలిచ్చాలి, మోసే వాళ్ళు వస్తారు రొయ్యలు ఎత్తుకపోయేదానికి.
రొయ్యలు ఎత్తుకుపోయేదానికి వచ్చేస్తారు ఇప్పుడు. కాలువ పోయినప్పుడు ఏట ఈ విధంగా చూపిద్దాం కదంటే కుదరటం.
కాలువలో
ఆ విధంగా పడేవంటే అసలు పనికి వస్తావు నువ్వా? రావు.
పనికి రాము కదా, శుద్ధంగా ఉంటాం. అప్పుడు ఇందులో ఏమో ఉంటాయంటే ఈ సందు అన్న తోక కప్ప అనేది ఒకటి ఉంది.
అదిగో.
ఇది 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 తోక కప్ప అంటారు. తోక కప్ప అంటారు దీనికి. చూడండి తోక ఎలాగుందో. ఈ పెద్ద కప్పలు కూడా ఉంటాయి తోక కప్ప. ఇలాంటివి ఏరేసుకోవాలి. మట్టి పిల్లలు అవి వచ్చినప్పుడు కుంకుడు గుల్లలు.
ఇలాగా మట్టి పిల్లలు అవన్నీ అయితే ఏరేసుకోవాలి. గొల్లలు అవి అయితే వస్తూ ఉంటాయి. శుద్ధంగా ఏరేసుకోవాలన్నమాట.
చెప్తాను మేస్త్రి ఫోన్ చేసినట్టు బాగా పడి బాగా పడి బాగా పడి
గాలి కట్టి వెళ్ళిపోతుంది.
కాలికి వెళ్ళిపోదచ్చా.
టోపీ తీసేసి ఏమైనా నీడగా ఉందనే.
కనిపించదు ఇప్పుడు.
టెంకాయ చెట్లు కదా, నీడకే బాగుంది.
బాగుందా? టోపీ
నీడ ఉన్న టోపీ ఎందుకు వేసుకోవటమా? చల్లగా ఉంది చెట్ల కింద. ఇదిలిచ్చాలి, వచ్చేస్తారు వాళ్ళు, మోసేవాళ్ళు.
మోసేవాళ్ళు వస్తే గబాల పంపించేయచ్చు.
వేరే ఓపిక లేదు. అందులో నమ్మ మేము దేవుడి కోసం పరిగెత్తినట్టు నిప్పుల మీద.
నిప్పుల మీద పరిగెత్తున్నా.
నువ్వు పైకి
అయితే
రైట్. ఎండ మీద బల గుచ్చుకున్నాయా?
ఉదయాన్నే మెత్తగా
మెత్తగా బాగున్నాయి.
నేను రోజు.
అవును, అప్పుడు ఆ పక్క కాడ మీరే పోవాలా?
ఒకటి రెండు పోవాలా?
ఆ?
వాళ్ళు ఉన్న ర్యాన్ కాడనా?
ఇందిరమ్మ గుడిసె కాడ ఉండరు, ఆ నుంచి కదలడం వల్ల.
ఈ వాటేస్తావా, వాటేస్తావా?
అవన్నీ వాటంగా పెట్టు. టైం అయితే అయిపోయేసింది. సప్ప సప్ప అని లాగేయటమే.
లాగేసి.
లాగుడే లాగుడే, లాగుడే లాగుడే, లాగుడే లాగుడే.
టైం అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాము. ఇదండి ఈరోజు వీడియో అయితేను. వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. వల అయితే గుంజేస్తున్నాడు అనమాట. ఇంటికైతే బయలుదేరుతున్నాం.